హాయ్ అండి, welcome to my channel Jhansi kitchen. ఎలా ఉన్నారు అందరూ? నేను ఈరోజు అయితే బట్టర్ స్కాచ్ ఐస్క్రీమ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని 1 లీటర్ పాలు పోసి దానిలో కొన్ని పాలు వండించుకుని దానిలో అయితే మనం కార్న్ఫ్లోర్ మిక్స్ని అయితే మిక్స్ చేసుకుందాం. 4 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసి బాగా కలుపుకోవాలి. ఈలోగా పాలు అయితే బాగా మరిగించుకున్న తర్వాత బాగా కలుపుతూ అడుగంటకుండా మేగడ కట్టకుండా ఇలా కలుపుతూ కొంచెం మరిగిన తర్వాత మనం బాగా గడ్డలు లేకుండా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్ ఉంది కదా, ఆ కార్న్ఫ్లోర్ మిక్స్ అయితే దీనిలో వేసేసుకోవాలన్నమాట. చూడండి, నేనైతే కార్న్ఫ్లోర్ మిక్స్ని మళ్ళీ కలుపుకుని దీనిలో అయితే వేసేస్తున్నాను. ఇదంతా వేసేసిన తర్వాత స్టవ్ని మీడియం టు అడ్జస్ట్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని అయితే మనం మరిగించుకోవాలి. ఎందుకంటే ఇలా హై ఫ్లేమ్లో పెట్టేస్తే త్వరగా అడుగంటే అవకాశం ఉంటుంది. నేనైతే బ్రౌన్ షుగర్ అయితే నేను టేస్ట్కి సరిపడినంత బ్రౌన్ షుగర్ అయితే నేను దీనిలో వేస్తున్నాను. ఇది బట్టర్ స్కాచ్ ఐస్క్రీమ్ కాబట్టి బటర్ స్కాచ్ ఎసెన్స్ కూడా నేను 1 టేబుల్ స్పూన్ వరకు 1 టీ స్పూన్ వరకు వేసాను. మీరు కూడా మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. చూడండి, ఇలా అయితే బాగా చిక్కపడేంత వరకు మరిగించుకున్న తర్వాత మీకు నచ్చితే ఒక హాఫ్ చిటికెడంత ఫుడ్ కలర్ని అయితే వేయండి. చిటికెడంత ఫుడ్ కలర్ని అయితే నేను ఎల్లో ఫుడ్ కలర్ అయితే వేసాను. బట్టర్ స్కాచ్ ఐస్క్రీమ్ yellow కలర్లోనే ఉంటుంది కదా. ఇదంతా వేసుకుని ఇది దగ్గర పడేంత వరకు కలుపుకుని ఇది స్టవ్ ఆఫ్ చేసుకోండి. చల్లారేంత వరకు కూడా ఇదైతే మళ్ళీ ఒక బాండి తీసుకుని దానిలో ఒక షుగర్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి ఇలా అయితే చేస్తే ఇలా సర్దుకుంటే ఇది పంచదార అంతా కూడా కరుగుతుంది, బ్రౌన్ షుగరు. చూడండి, ఇలా కరిగిన తర్వాత కాజు అయితే ఒక 10-15 వరకు కాజు వేసుకోవాలి దీనిలో అయితే. చూడండి, మెల్ట్ అయింది కదా. ఈ మెల్ట్ అయిన దానిలో నేనైతే ఒక 10-15 వరకు కాజు అయితే వేస్తున్నాను. ఈ కాజు వేసుకున్న తర్వాత మీ ఇష్టం అండి, మామూలు షుగర్ అయినా మీరు ఇలా వేసుకోవచ్చు. నేను కొంచెం హెల్తీగా చేద్దామని బ్రౌన్ షుగర్ వాడుతున్నాను. ఇలా వేసిన తర్వాత దీనిలో 1 టేబుల్ స్పూన్ వరకు బటర్ అయితే వేసుకుని ఇది దగ్గర పడేంత వరకు కూడా ఇది ఇలా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఒక బటర్ పేపర్లో కానీ ఒక ప్లేట్లో కానీ నెయ్యి రాసిన ప్లేట్లో కానీ వేసుకుని ఇదైతే పూర్తిగా చల్లారేంత వరకు చల్లార్చుకున్న తర్వాత ఇలా అయితే ఊడొచ్చేస్తుంది. ఇలా ఊడొచ్చిన మిశ్రమాన్ని మనం చపాతీల కర్రతో ఇలా పిండిలాగా కాకుండా పౌడర్ లాగా కాకుండా ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ప్రిపేర్ చేసుకున్న మిల్క్ ఉంది కదా, ఈ మిల్క్ని అయితే మనం మిక్సీ జార్లో వేసుకుందాం. ఈ మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే ఒక 5-6 గంటలు ఫ్రిడ్జ్లో అయితే ఉంచేద్దాం. ఇది ఉంచిన తర్వాత ఇప్పుడు మనం 5-6 గంటల తర్వాత అయితే నేను చూపిస్తున్నాను. చూడండి, ఇలా అయితే ఫామ్ అయిపోయింది. ఫ్రిడ్జ్లో అయితే ఐస్ క్రీమ్ దగ్గర పడుతూ ఉంది. ఇదంతా కూడా మరలా మిక్సీలో వేసుకోవాలన్నమాట. ఈ మిక్సీలో వేసుకున్న తర్వాత చూడండి, ఇదంతా కూడా మిక్సీలో వేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ గ్రైండ్ చేసుకుని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా కాజు పొడిని, దాన్ని అయితే దీనిలో వేసేసుకుని ఇది మళ్ళీ ఒక బౌల్లో వేసుకుని ఈ కాజు పౌడర్ అయితే దీనిలో వేసేసుకోవాలి. చూడండి, నేనైతే మొత్తం కూడా ఇలా మిక్సీ చేసేసి కాజు అయితే వేస్తున్నాను. ఇదంతా వేసేసి స్పూన్తో చుట్టూ తిప్పేసుకోవాలి. నేను ఒక స్పూన్ ఉండిచ్చాను అనమాట పైన వేద్దామని. చూడండి, ఇదంతా బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత మనం మిగిల్చి పెట్టుకున్న కాజుని ఇలా వేసుకోవాలి. ఇలా వేసేసుకుని మనకు పాయిల్ కవర్ ఉంటుంది కదా, పాయిల్ కవర్ని అయితే దీనికి సరిపడా మనం తీసుకున్న కంటైనర్కి సరిపడా పాయిల్ కవర్ని అయితే కట్ చేసుకుని ఇలా మనకి మిల్క్ మీద కంటే అంతవరకు కూడా ఈ కవర్ని ఆనిచ్చి పెట్టాలన్నమాట. ఎందుకంటే పై పైన పెడితే మనకి వాటర్ అనేది ఐస్ క్రీమ్లో పడిపోతుంది. ఇలా పెడితే ఐస్ క్రీమ్లో పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా అంటించి పెట్టేసిన తర్వాత ఓవర్ నైట్ తర్వాత నేను చూపిస్తున్నాను. నాకు ఐస్ క్రీమ్ అయితే పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వారికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. Thanks for watching. Bye.